రామాయంపేట మండల కేంద్రంలో సీఎం కప్ క్రీడా పోటీలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. ఈ క్రీడా పోటీలకు 2000 మంది క్రీడాకారులు దరఖాస్తు చేసుకున్నారు. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో సీఎం కప్ క్రీడా పోటీలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. 3 రోజుల పాటు నిర్వహించనున్న క్రీడా పోటీలకు మండల పరిధిలోని సుమారు 2000 మంది క్రీడాకారులు దరఖాస్తు చేసుకున్నారు. వివిధ విభాగాల్లో నిర్వహించనున్న క్రీడా పోటీలను మున్సిపల్ చైర్మన్ పల్లె జితేందర్ గౌడ్, తహసీల్దార్ రజనీ కుమారి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ క్రీడల పట్ల యువత దృష్టి సారించాలని, క్రీడలు మానసిక ఉల్లాసానికి, శారీర దృఢత్వానికి ఎంతగానో ఉపయోగపడతాయని తెలిపారు. ఈ క్రీడా పోటీలను సద్వినియోగం చేసుకుని క్రీడాకారులు జాతీయ స్థాయి పోటీలలో పాల్గొనాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రజా ప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
సార్ మరోసారి వేయండి.
జరగండి కొంచెం.
Rajesh toss win by urban captain Rajesh.
Rajesh.
అన్న గేమ్ స్టార్ట్ చేపిద్దాం సార్ తోటి.
అదే సార్కు బాల్ ఇచ్చేస్తే
అది ఇచ్చే బాల్.
అన్న ఒకసారి కింద.
అధ్యక్షులు చైర్మన్ సార్ గారు రజనీ మేడం గారు కూడా సర్వీస్ ఇస్తూ ఉన్నారు.
ఈరోజు రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలోని సీఎం కప్ ప్రోగ్రాంకి విచ్చేసిన ఎంఆర్ఓ గారికి, అదేవిధంగా మా కమిషనర్ గారికి, ఎండిఓ గారికి, మా కౌన్సిలర్ దేమయాదగిరి గారికి, సుందర్ సింగ్ గారికి, రాజ్ సేఠ్ గారికి, ఎంఈఓ గారికి, అదేవిధంగా పీటీలకు, విద్యార్థిని విద్యార్థులకు అందరికీ నమస్కారం. గత 3 సంవత్సరాల నుంచి ఈ సీఎం కప్ అనేది పెట్టడం జరిగింది. దేనికోసం అంటే అన్నీ కూడా మన ఇంత పెద్ద భారతదేశంలో క్రీడల పట్ల చాలా తక్కువ. ఎందుకంటే ఏ ఒలింపిక్లో అయినా మనకు చాలా తక్కువ ప్రైజెస్ వస్తాయి. అదే వేరే చైనా ఉందనుకోండి, వాళ్ళకు ప్రతి ఒక్కరికి కూడా ఎక్కువ కప్పులు. వాళ్ళు క్రీడలు, మనం ఎడ్యుకేషన్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తామో క్రీడలకు కూడా అంత ఇంపార్టెన్స్ ఇచ్చే దేశాలు ఉన్నాయి. అదే ఉద్దేశంతో 3 ఇయర్స్ కింద 3 ఏళ్ళ నుంచి గ్రామీణ ప్రాంతాలలో ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో వాళ్ళ ప్రతిభ గల ఉన్న విద్యార్థులైనా వాళ్లకు ప్రోత్సాహం లేక ఇక్కడే ఆగిపోతారు. కాబట్టి ఇది ఈ కార్యక్రమం మంచి కార్యక్రమం. గత ప్రభుత్వం చేసింది, ఈ ప్రభుత్వం కూడా దాన్ని సహకరిస్తున్నందుకు మరొకసారి వారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఒకటే స్టూడెంట్స్, మీరు ఎడ్యుకేషన్తో పాటు క్రీడల పట్ల కూడా అంత కొద్ది ఎక్కువ కూడా నిరూపణ చేసుకోవాలి, రోజు ప్రాక్టీస్ చేసుకోవాలి మీ పీటీలతో సహా మీకు. ఎందుకంటే మన రామాయంపేట మండలానికి, రామాయంపేట మున్సిపాలిటీకి కూడా మీరు పేరు తేవాలని చెప్పేసి నా మనవి. ఎందుకంటే స్టేట్లో కాకుండా ఇప్పుడు ఇక్కడ గెలిచిన వాళ్ళను డిస్టిక్ పంపిస్తారు, అదేవిధంగా డిస్టిక్లో గెలిచిన వాళ్ళను స్టేట్కి పంపిస్తారు, స్టేట్ నుంచి నేషనల్ లెవెల్లో ఉంటుంది. కాబట్టి మీరందరికీ మన రామాయంపేట నుంచి, మండలాల నుంచి, రామాయంపేట మున్సిపాలిటీ నుంచి మీరు పేరు తేవాలని చెప్పేసి మరొక్కసారికి అందరికీ ఆల్ the best తెలుపుకుంటూ జై తెలంగాణ. ఈరోజు రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలోని సీఎం కప్ ప్రోగ్రాంకి విచ్చేసిన ఎంఆర్ఓ గారికి, అదేవిధంగా మా కమిషనర్ గారికి, ఎండిఓ గారికి, మా కౌన్సిలర్ దేమయాదగిరి గారికి, సుందర్ సింగ్ గారికి, రాజ్ సేఠ్ గారికి, ఎంఈఓ గారికి, అదేవిధంగా పీటీలకు, విద్యార్థిని విద్యార్థులకు అందరికీ నమస్కారం. గత 3 సంవత్సరాల నుంచి ఈ సీఎం కప్ అనేది పెట్టడం జరిగింది. దేనికోసం అంటే అన్నీ కూడా మన ఇంత పెద్ద భారతదేశంలో క్రీడల పట్ల చాలా తక్కువ. ఎందుకంటే ఏ ఒలింపిక్లో అయినా మనకు చాలా తక్కువ ప్రైజెస్ వస్తాయి. అదే వేరే చైనా ఉందనుకోండి, వాళ్ళకు ప్రతి ఒక్కరికి కూడా ఎక్కువ కప్పులు. వాళ్ళు క్రీడలు, మనం ఎడ్యుకేషన్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తామో క్రీడలకు కూడా అంత ఇంపార్టెన్స్ ఇచ్చే దేశాలు ఉన్నాయి. అదే ఉద్దేశంతో 3 ఇయర్స్ కింద 3 ఏళ్ళ నుంచి గ్రామీణ ప్రాంతాలలో ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో వాళ్ళ ప్రతిభ గల ఉన్న విద్యార్థులైనా వాళ్లకు ప్రోత్సాహం లేక ఇక్కడే ఆగిపోతారు. కాబట్టి ఇది ఈ కార్యక్రమం మంచి కార్యక్రమం.
గత ప్రభుత్వం చేసింది, ఈ ప్రభుత్వం కూడా దాన్ని సహకరిస్తున్నందుకు మరొకసారి వారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఒకటే స్టూడెంట్స్, మీరు ఎడ్యుకేషన్తో పాటు క్రీడల పట్ల కూడా అంత కొద్ది ఎక్కువ కూడా నిరూపణ చేసుకోవాలి, రోజు ప్రాక్టీస్ చేసుకోవాలి మీ పీటీలతో సహా మీకు. ఎందుకంటే మన రామాయంపేట మండలానికి, రామాయంపేట మున్సిపాలిటీకి కూడా మీరు పేరు తేవాలని చెప్పేసి నా మనవి. ఎందుకంటే స్టేట్లో కాకుండా ఇప్పుడు ఇక్కడ గెలిచిన వాళ్ళను డిస్టిక్ పంపిస్తారు, అదేవిధంగా డిస్టిక్లో గెలిచిన వాళ్ళను స్టేట్కి పంపిస్తారు, స్టేట్ నుంచి నేషనల్ లెవెల్లో ఉంటుంది. కాబట్టి మీరందరికీ మన రామాయంపేట నుంచి, మండలాల నుంచి, రామాయంపేట మున్సిపాలిటీ నుంచి మీరు పేరు తేవాలని చెప్పేసి మరొక్కసారికి అందరికీ ఆల్ the best తెలుపుకుంటూ జై తెలంగాణ.
ప్రోగ్రాంకి అధ్యక్షత వహించిన మున్సిపల్ చైర్మన్ జితేంద్రన్న గారికి మరియు స్థానిక ఎంఆర్ఓ రజనీ మేడం గారికి మరియు ఎంపీడీఓ గారికి, నా తోటి కౌన్సిలర్లకు, ప్రెస్ మిత్రులకు మరియు ముఖ్యంగా ఉపాధ్యాయులకు, పీఈటీలకు, వచ్చిన పాల్గొన్న విద్యార్థి విద్యార్థినులకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలుపుతున్నాం. ఎందుకంటే ఈరోజు యువత యొక్క భవిష్యత్ గౌరవులు గురువులైన ఉపాధ్యాయుల చేతిలో ఉన్నది. దీనికి చదువు ఎంతగానో ముఖ్యమో యువతకు దేహ దృఢత్వం కానీ ఏదానికైనా ఫిజికల్గా ఫిట్నెస్గా తయారు చేయాలంటే వారి యొక్క భవిష్యత్ మన పీఈటీ వారి దగ్గర ఉన్నది. ఎందుకంటే ఈరోజు ఇదొక సంవత్సరానికి ప్రతి గ్రామాల కానీ ప్రతి టౌన్లలో కానీ ఈ యొక్క 4-3 రోజులు కేటాయించి దీనికి ప్రత్యేకంగా ఆ టైం కేటాయించిన దానికి గవర్నమెంట్కు కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎందుకంటే మనకు చదువు ఎంత ముఖ్యమో మానసికంగా శారీరకంగా దేహ దృఢత్వం కూడా అంతే ముఖ్యం. కాబట్టి దీనికి మంచి ఉద్దేశంతో ఈ యొక్క ప్రోగ్రాం నిర్వహించారు. దీనికి పూర్తి బాధ్యత వహిస్తున్న యువత ఏదైనా సాధించాలంటే గురువుతో సమానం, దేవునితో సమానమైన ఉపాధ్యాయుల చేతులు ఉంది. కాబట్టి వారికి ప్రత్యేక అభినందనలు తెలుపుతూ జై తెలంగాణ.
ఈనాటి వేదికను అలంకరించిన చైర్మన్ గారికి, రాజశేఖర్ గారికి అండ్ కమిషనర్ గారికి అందరికీ నమస్కారాలు. తెలంగాణ ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న సీఎం కప్ 2024లో భాగంగా గవర్నమెంట్ యూత్కి ఒక మంచి ఛాన్స్ ఇచ్చింది అనేది నేను అనుకుంటున్నాను. ఆటలు అనేది ఎడ్యుకేషన్ ఎంత ఇంపార్టెంటో ఆటలు కూడా అంతే ఇంపార్టెంట్. క్రీడలలో పాల్గొని మనోవికాసము అండ్ హెల్త్ పరంగా అండ్ మన స్టేట్కి కూడా మంచి నేమ్ రావాలంటే క్రీడలు కూడా ఎంతో ఉపయోగపడతాయని చెప్పేసి మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచించిన విధంగా మన రామాయంపేట మండలం నుంచి కూడా మీరు స్టేట్ లెవెల్లో పాల్గొని మంచి పేరు ఘనత సాధించాలని చెప్పేసి మీ అందరికీ ఆల్ the best చెప్తున్నాను. Thank you one and all.
CM cup ఆటల పోటీలకు అధ్యక్షత వహిస్తున్నటువంటి మున్సిపల్ చైర్మన్ జితేందర్ గౌడ్ గారికి, ఎంపీడీఓ షాజీలుద్దీన్ గారికి, కమిషనర్ దేవేందర్ గారికి, ఎంఈఓ శ్రీనివాస్ గారికి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో కూడా క్రీడలను ప్రోత్సహించి మంచి క్రీడాకారులను తయారు చేసి ఒలింపిక్స్ లాంటి వాటికి పంపించాలనే ఆలోచనతోటి మరి ఇక్కడ కూడా సీఎం కప్ అని పెట్టి ఆటల పోటీలను వెలికితీసి వారిలో ఉన్న ప్రతిభను వెలికితీసి మరి ఈ కార్యక్రమాన్ని చేపడతా ఉన్నారు. మరి అలాగే ఒక దృక్పథంతో మరి మంచి క్రీడా హబ్గా తయారు చేయాలి తెలంగాణ అని ఆలోచనలా మరి ముఖ్యమంత్రి గారు ఉన్నారు. కాబట్టి మీరు కూడా ఇక్కడ నుండి వారిచ్చే ప్రోత్సాహంతో మీరు మంచి క్రీడాకారులుగా తయారై మెదక్ జిల్లాకు మరి రామాయంపేట మున్సిపాలిటీకి, రామాయంపేట మండలానికి కూడా ఒక వన్నె తెస్తారని ఆలోచిస్తూ మీ అందరు కూడా అభినందనలు తెలియజేస్తారు.
నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాపకంగా చేపట్టిన ఈ యొక్క సీఎం కప్ భాగంలో మన అర్బన్లో 10, 11, 12 దీనికి అధ్యక్ష వహించిన గౌరవనీయులైన మున్సిపల్ చైర్పర్సన్ గారు, మరి గౌరవనీయులైన కౌన్సిలర్ మరియు పత్రికా విలేకరులు, మరియు ఏదైతే పీడీసు, ఈ టీచర్సు, ఈ విద్యార్థులు ఏదైతే మన అర్బన్లో ఈ క్రీడలు మీరు మంచిగా పాల్గొని ఇందులో గెలుపొందిన వారికి మన డిస్టిక్ నుంచి అదేవిధంగా స్టేట్కు మీరందరూ పంపించబడుతుంది. మీరందరూ దీన్ని సహకరించవలసిందిగా కోరుచు ఈ అవకాశం ఇచ్చిన దానికి అందరికి thanks చెప్తున్నాను.
ఈరోజు రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలోని సీఎం కప్ ప్రోగ్రాంకి విచ్చేసిన ఎంఆర్ఓ గారికి, అదేవిధంగా మా కమిషనర్ గారికి, ఎండిఓ గారికి, మా కౌన్సిలర్ దేమయాదగిరి గారికి, సుందర్ సింగ్ గారికి, రాజ్ సేఠ్ గారికి, ఎంఈఓ గారికి, అదేవిధంగా పీటీలకు, విద్యార్థిని విద్యార్థులకు అందరికీ నమస్కారం. గత 3 సంవత్సరాల నుంచి ఈ సీఎం కప్ అనేది పెట్టడం జరిగింది. దేనికోసం అంటే అన్నీ కూడా మన ఇంత పెద్ద భారతదేశంలో క్రీడల పట్ల చాలా తక్కువ. ఎందుకంటే ఏ ఒలింపిక్లో అయినా మనకు చాలా తక్కువ ప్రైజెస్ వస్తాయి. అదే వేరే చైనా ఉందనుకోండి, వాళ్ళకు ప్రతి ఒక్కరికి కూడా ఎక్కువ కప్పులు. వాళ్ళు క్రీడలు, మనం ఎడ్యుకేషన్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తామో క్రీడలకు కూడా అంత ఇంపార్టెన్స్ ఇచ్చే దేశాలు ఉన్నాయి. అదే ఉద్దేశంతో 3 ఇయర్స్ కింద 3 ఏళ్ళ నుంచి గ్రామీణ ప్రాంతాలలో ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో వాళ్ళ ప్రతిభ గల ఉన్న విద్యార్థులైనా వాళ్లకు ప్రోత్సాహం లేక ఇక్కడే ఆగిపోతారు. కాబట్టి ఇది ఈ కార్యక్రమం మంచి కార్యక్రమం. గత ప్రభుత్వం చేసింది, ఈ ప్రభుత్వం కూడా దాన్ని సహకరిస్తున్నందుకు మరొకసారి వారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఒకటే స్టూడెంట్స్, మీరు ఎడ్యుకేషన్తో పాటు క్రీడల పట్ల కూడా అంత కొద్ది ఎక్కువ కూడా నిరూపణ చేసుకోవాలి, రోజు ప్రాక్టీస్ చేసుకోవాలి మీ పీటీలతో సహా మీకు. ఎందుకంటే మన రామాయంపేట మండలానికి, రామాయంపేట మున్సిపాలిటీకి కూడా మీరు పేరు తేవాలని చెప్పేసి నా మనవి. ఎందుకంటే స్టేట్లో కాకుండా ఇప్పుడు ఇక్కడ గెలిచిన వాళ్ళను డిస్టిక్ పంపిస్తారు, అదేవిధంగా డిస్టిక్లో గెలిచిన వాళ్ళను స్టేట్కి పంపిస్తారు, స్టేట్ నుంచి నేషనల్ లెవెల్లో ఉంటుంది. కాబట్టి మీరందరికీ మన రామాయంపేట నుంచి, మండలాల నుంచి, రామాయంపేట మున్సిపాలిటీ నుంచి మీరు పేరు తేవాలని చెప్పేసి మరొక్కసారికి అందరికీ ఆల్ the best తెలుపుకుంటూ జై తెలంగాణ.
10, 11, 12 ఈ 3 తేదీల్లో సీఎం కప్ మండల స్థాయిలో చేయడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ ఇందులో పార్టిసిపేట్ అయ్యి దీన్ని సక్సెస్ చేయాలని, ఎవరైతే గెలుపొందుతారో కాబట్టి ఖోఖో, వాలీబాల్ వాటిలో మండల స్థాయిలో వాళ్ళకి ప్రైజెస్ ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు వాళ్ళను జిల్లా స్థాయిలో, అక్కడ గెలిస్తే రాష్ట్ర స్థాయిలో కూడా పంపడం జరుగుతుంది. కాబట్టి ఇదొక సువర్ణ అవకాశం మంచిగా ఆడే విద్యార్థులకు, దీన్ని సద్వినియోగం చేయాలని కోరుతూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
భాగంగా 7, 8, 9 డేట్లలో గ్రామస్థాయిలో సెలెక్ట్ అయినటువంటి వారందరూ కూడా 10, 11, 12 ఈ 3 రోజులు మన మండల స్థాయిలో నిర్వహించుకుంటున్నాం. దానికి గాను ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశంలో ఉన్నటువంటి మున్సిపల్ చైర్మన్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు మరియు అధికారులు, అనధికారులు, సిఐ గారు, ఎస్ఐ గారు, పీఈటీలు, పీడీలు, ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు, విద్యార్థులు అందరికీ, పత్రికా విలేకరుల మిత్రులు అందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ మనందరం కూడా ఘనంగా ఈ 3 రోజులు మీరు అందరూ సహకరించాల్సిందిగా మీ అందరికీ కోరుతున్నా. 10, 11, 12 అందరూ కూడా 14+ అంటే అందరూ కూడా కాలేజీ విద్యార్థులు, హై స్కూల్లో 9th class 10th class వాళ్ళే ఉంటారు. వారు మేబీ రాకపోవచ్చు. అందరూ కూడా కాలేజీ విద్యార్థులు, యూత్ వాళ్ళే ఉంటారు. కాబట్టి అందరూ కూడా సహనంతో, ఓపికతో 3 రోజులు రూల్స్ పాటిస్తూ, నియమాలు పాటిస్తూ ఫిజికల్ డైరెక్టర్లు, పీటీలు, టీచర్స్ అందరూ చెప్పేటువంటి సూచనలు, సలహాలను మైక్ ద్వారా అందించేటువంటి సలహాలను అందరూ పాటిస్తూ సహకరిస్తూ ప్రశాంత వాతావరణంలో అందరూ కూడా సహకరించి ఈ సెలక్షన్స్ను, మండల స్థాయి పోటీలను మనం అందరం కూడా నిర్వహించుకుందాం. దానికి మీరు అందరూ సహకరించాలి. ఎక్కడ కూడా ఎవరు కూడా కోపతాపాలకు పోకుండా ప్రశాంత వాతావరణంలో చేసుకోవాల్సిందిగా మీ అందరినీ మరొక్కసారి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తూ సభ మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.